నందమూరి బాలయ్య డాకు మహారాజా చిత్రం ద్వారా సంక్రాంతి బరిలో దిగిపోతున్నారు. అయితే ఆయనకు ఎవరు సాటిరారు అనే విధంగా ఇప్పుడు ఆ పోస్టర్ అనేది దర్శనమిస్తుంది. ఇక సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. ఆయన అంత వయసులో కూడా ఎంతో సాహసాలు చేశారని చెప్పుకోవాలి. ఒక్క డూపు లేకుండా గుర్రపు స్వారీలు, అలాగే కత్తి ఫైట్లని కూడా చేశారు. ఇది స్వయంగా బాబీ డైరెక్టర్ తెలియజేశారు. అంతేకాకుండా ఈ సినిమాలో చాలా ఫ్రాక్చర్స్ అయ్యాయని కూడా ఆయన చెప్పారు. ఇక నందమూరి బాలయ్య రాజసం ఈ సినిమాలో అద్భుతంగా ఉండబోతున్నట్లు డైరెక్టర్స్ చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా దీనికి భారీ బడ్జెట్న పెట్టుబడి పెట్టినట్లు కూడా సమాచారం. ఎందుకంటే ప్రస్తుతం నందమూరి బాలయ్య 100 కోట్లు దాటేశారు. ఏ సినిమా తీసినా 100 కోట్లు వస్తుంది. అయితే ఆయన పోస్టర్ చూసిన సంయుక్త మీనన్ కూడా అద్భుతమైన కామెంట్లు చేశారు. ఆమె నందమూరి బాలయ్యకు పుష్ప డైలాగ్ను ట్యాగ్ చేస్తూ అద్భుతమైన కామెంట్లు చేశారు. ఈమె నందమూరి బాలయ్యతో ఒక అడ్వర్టైజ్మెంట్ తీశారు. తర్వాత కూడా సినిమాలు చేస్తానని అక్కడే మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఇక నందమూరి బాలయ్య డాకు మహారాజా చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. దీనికి అన్ని వర్క్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇక చిన్న సెన్సార్ వర్క్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.